జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. విజయదశమి పండుగ ఎప్పుడు, అదేవిధంగా సద్దులు ఎప్పుడు జరుపుకోవాలి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. వాస్తవానికి మనకి భాద్రపద బహుళ అమావాస్య నుంచి ఆశ్వీజ శుద్ధ అష్టమి వరకు, దుర్గాష్టమి వరకు మనము బతుకమ్మ పండుగను ఆడుతూ ఉంటాం తెలంగాణ ప్రాంతాల్లో. తెలంగాణ ప్రాంతంలో కొంతమంది భాద్రపద బహుళ అమావాస్య నుంచి ప్రారంభించి ఐదు రోజులలో సద్దుల బతుకమ్మ ఆడేవాళ్ళు ఉన్నారు. కానీ చాలామంది మనకి బతుకమ్మను అష్టమి రోజు పూర్తి చేసుకునే వాళ్ళు ఉన్నారు. అయితే ఈ సంవత్సరము ఇరవై తొమ్మిదవ తేదీన ఆశ్వీజ శుద్ధ అష్టమి ఉంది. మధ్యాహ్నం అష్టమి ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం అష్టమి ప్రారంభమవుతోంది కనుక ఇరవై తొమ్మిదినే మనం సద్దుల బతుకమ్మ నిర్వహించుకోవాలి. అదేవిధంగా ఎందుకు సాయంత్రం ఉన్నప్పుడు నిర్వహించుకోవాలంటే మనం సద్దుల బతుకమ్మ సాయంకాలం ఆడతాం కనుక అష్టమి సాయంకాలం మాత్రమే ఉంటుంది, తెల్లవారి మధ్యాహ్నమే వెళ్ళిపోతుంది అష్టమి. అందుకే ఇరవై తొమ్మిదిన మనము సద్దుల బతుకమ్మని ఆడుకోవాలి. అదేవిధంగా మనకి విజయదశమి ఎప్పుడు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఈసారి విజయదశమికి మరియు సద్దుల బతుకమ్మకి రెండు రోజులు ఎడ ఉంది. ఎందుకు ఆ రకంగా ఉంది అంటే మనం దశమి తిథితో పాటు శ్రవణ నక్షత్రము కూడా ఉన్నప్పుడు మాత్రమే మనం విజయదశమి పండుగను ఆచరిస్తాం. విజయదశమి అంటే దశమి తిథి, శ్రవణ నక్షత్రం రెండు కూడా రెండవ తేదీన ఉన్నాయి కనుక మనం రెండవ తేదీన మనం విజయదశమి పండుగని నిర్వహించుకోబోతూ ఉన్నాం. అయితే ఆ రోజు అక్టోబర్ సెకండ్, మరి ఆ రోజు చేసుకోవచ్చా చేసుకోవద్దా? అయితే ఎక్కువ ప్రాంతాలలో ఈ విజయదశమి అంతా కూడా మాంసము మందు తినడం అలవాటైపోయి ఈ విధంగా అడుగుతూ ఉన్నారు. వాస్తవానికి మనం ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి విజయదశమి వరకు ఏకభుక్తం అంటే ఒకేసారి ఆహారాన్ని తీసుకొని ఉన్నప్పుడు మన ఆరోగ్యం బాగుంటుంది కనుక, యమదంష్ట్రకాలం కనుక మనం ఉపవాసంగా ఉండి లేదా ఏకభుక్తం చేసి అమ్మవారి సమక్షంలో సాత్విక ఆహారం తీసుకునే విధానాన్ని మనకు అందిస్తే విజయదశమి పండుగను మనం తినడానికి తాగడానికి ఇంకా పండుగను మనం ఉంచి అక్టోబర్ రెండున మందు మాంసం దొరకదు కదా, మరి ఏ విధంగా చేసుకోవాలని అడుగుతున్నారు. అక్కడ అక్టోబర్ రెండుతో కాదు చేయాల్సింది. విజయదశమి పండుగ శ్రవణం దశమి రెండు కూడా అక్టోబర్ రెండవ తేదీన ఉన్నాయి కనుక తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా విజయదశమి అంటే దసరా పండుగని రెండవ తేదీనే చేసుకోండి. శ్రవణము దశమి ఉండాలి. ఈ రెండు రెండవ తేదీన ఉన్నాయి. మన దగ్గర ఇరవై తొమ్మిదవ తేదీన సద్దుల బతుకమ్మ, రెండవ తేదీన మనం దసరా పండుగ నిర్వహించుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః.